ప్రసిద్ధిగాంచిన సంతూర్ స్కాలర్షిప్. సంతూర్ అంటే మీకు సంతూర్ అంటే ఐడియా ఉందా? సంతూర్ సోప్, సంతూర్ సోప్ అంటే ఈజీగా అర్థమవుతుంది. సంతూర్ సోపు ఏ కంపెనీ అయితే తయారు చేస్తుందో ఆ కంపెనీ విప్రో. ఆ విప్రో వాళ్ళు వాళ్ళ ఆ విప్రో కంపెనీ ఈరోజు మన కాగజ్ నగర్ సిర్పూర్ తాలూకాలో మన అమ్మాయిల పరిస్థితి ఇంతకుముందు చూసిండ్రు. వాళ్ళందరి పరిస్థితి చదవాలని ఉంది కానీ చదువుకోవడానికి డబ్బులు లేవు అన్న బాధలో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక మంచి ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి మరి మేము అజీం ప్రేమ్జీ ఫౌండేషన్ అడిగితే ఈరోజు వాళ్ళు చాలా పెద్ద మనసుతోని telangana లో 300 స్కాలర్షిప్లు ఇస్తే దాదాపు 100 సిర్పూర్ తాలూకాకే ఇచ్చిండ్రు మిత్రులారా. ఎంత కష్టాలలో బతుకుతున్నారు విన్నరా? ఒక అమ్మాయి కాలేజీ ఫీ కట్టాలంటే కూలి పనికి పోవాల్సిన పరిస్థితి. పెళ్ళయింది చిన్నతనంలోనే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, కానీ చదువుకోవాలన్న కల మాత్రం ఇంకా బతికే ఉన్నది. కానీ భర్త నుంచి సహాయం లేదని డైరెక్ట్గా ఇప్పుడు ఒక చెల్లెలు చెప్పింది. మరి అలాంటి బిడ్డల గురించి ఎప్పుడన్నా ఆలోచించిండ్రా ఇక్కడి నాయకులు? వాళ్ళు ఏ పార్టీ ఉన్నా కానీ ఎప్పుడైనా ఆలోచించిండ్రా? వాళ్ళు ఆలోచించలేదు. ఈ పిల్లలకు ఎలాంటి స్కూల్స్ ఉన్నాయి, ఎలాంటి కళాశాలలు ఉన్నాయి, వీళ్ళకి ఎన్ని కళలు ఉన్నాయి, ఆ కళలను మనం ఎట్లా నిజం చేయాలని ఒక్కరు కూడా ఆలోచించలేదు. జ్యాదా హై, ఉస్కా గునా నహీ హై, ఉస్కా గల్తీ నహీ హై. आप देखना, इंसान इंसानियत है, इंसान क्या इंसान का ఫ్యూచర్ है. సో నేను అనుకున్నా, అరే బాప్రే బాప్, వీళ్ళ కళలు నిజం చేయాలని చెప్పి అప్పటికప్పుడే వెంటనే 20,000 రూపాయల చెక్కు ఈ బిడ్డల చేతిలో పెట్టడం జరిగింది. 20,000 రూపీస్ ఇచ్చిన. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మా అందరికన్నా గొప్పగా మమత మాట్లాడింది, అవునా కదా? గట్టిగా చప్పట్లు కొట్టండి మమత కన్నా గొప్పగా మమత మాట్లాడింది. ఎక్కడ లుంబిని నగర్, ఎక్కడ హైదరాబాదు, హైదరాబాద్ నుంచి కేరళ యూనివర్సిటీ, ఇక్కడ నుంచి ఆమె చదువుకున్నది మన మహారాష్ట్ర బార్డర్ జామ్, అక్కడ నుంచి చదువుకొని అక్కడ నుంచి కేరళ యూనివర్సిటీ ఈరోజు ఒక పెద్ద లీడర్గా వచ్చింది మమత మన ముందరికి. నేను చెప్పిన వెంటనే మమత, నువ్వు ఏమన్నా చేయి, ఈ సిర్పూర్ కాన్స్టిట్యున్సీలో నాకు 100 మంది అమ్మాయిలను చదివించాలి, వాళ్ళకి స్కాలర్షిప్ ఇప్పించాలంటే ఆమె ఒక్కరోజు కూడా సార్ నాకు ఎంత జీతం ఇస్తారని అడగలేదు. మీరు జాగ్రత్తగా వినాలి మిత్రులారా, నాకు ఎంత జీతం ఇస్తారని అడగలేదు. సార్ నాకేమైనా స్కూటీ ఇస్తారా నేను పోవాలని అడగలేదు. అరే మా సారు చెప్పిండు, ఒకరోజు నేను కూడా ఇదే పరిస్థితిలో ఉంటే మా సారు నాకు హెల్ప్ చేసిండు, నేను కూడా నాలాంటి చెల్లెళ్ళు అక్కడ ఎంతోమంది ఉంటారు, వాళ్ళందరికీ కూడా హెల్ప్ చేయాలని చెప్పి వెంటనే బస్సులలో పోవడానికి కూడా సిద్ధపడ్డది.
ఒక అమ్మాయి 6 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు బస్సులలో ఈ అమ్మాయిల గురించి తిరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇందులో అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, ఒక ఎస్సీలే కాదండి, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు ఉన్నారు. హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రిస్టియన్లు ఉన్నారు, మహర్లు ఉన్నారు, చెమర్లు ఉన్నారు, ఆరే ఉన్నారు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, అందరు ఉన్నారు. వీళ్ళు మనుషులు, కులాలు లేవు, మతాలు లేవు. వీళ్ళకు చదువు కావాలి, వీళ్ళకు చదువు కావాలి. వీళ్ళు కూడా నాలాగా ఐపీఎస్ ఆఫీసర్లు కావాలి, వీళ్ళు కూడా నాలాగా మా అమ్మలాగా టీచర్లు కావాలి. ఇలా చాలామంది మా ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు నేను అడిగిన అందరినీ కూడా మీరు ఏమవుతారు బిడ్డ అంటే 70% టీచర్లు అవుతామన్నారు. మా అమ్మ గుర్తుకొచ్చింది నాకు. మా అమ్మ 84 సంవత్సరాల వయసు, ఈ రోజుకు 84 సంవత్సరాలు మా అమ్మకు. మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు ఇంతకుముందు మన బిడ్డలు చెప్పింది కదా కూలీలు పోయేవాళ్ళం అని చెప్పి. మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడే 7వ తరగతి, 7వ 8వ 9వ సంవత్సరంలోనే కొడవలు పట్టుకొని కూలీలకు పోతే ఒక ఇద్దరు టీచర్లు మా తాత దగ్గరికి పోయి, అరే దేవన్న మీ బిడ్డ మా స్కూళ్ళలో చదువుకోవాలి కానీ నీతో పాటు కొడవలు పట్టుకొని కైకిళ్ళకు పోతున్నది ఏందయ్యా అంటే, సారు మాకు వెళ్ళదు, కూలి పని పోతూనే వెళ్తుంది అంటే, ఏం కాదు ప్రభుత్వం ఏదొచ్చినా స్కాలర్షిప్ ఇస్తుంది, నడు ముందు మీ పిల్ల మీ బిడ్డ చేతిలో ఉన్న కొడవలు తీసేసుకో, మేము బడికి తీసుకుపోతామంటే మా అమ్మ అక్కడి నుంచి పొలాలకు కైకీలకు పోయే ఒక చిన్న అమ్మాయి మరి బడికి పోయి చదువుకున్నది. 10వ తరగతి పాస్ అయింది. 10వ తరగతి పాస్ అయిన తర్వాత మా అమ్మ అక్కడి నుంచి ఈ అమ్మ ఇప్పుడు మీరు ఎట్లయితే టీచర్ అన్నారో మా అమ్మను అప్పుడున్న టీచర్లు అడిగిండ్రు నువ్వేమవుతావంటే మా ఏ టీచర్ బన్నా చాతీ అని మా అమ్మ అన్నది. జిల్లా తీసుకుపోయి అక్కడ చదివించిండ్రు. చదివించిన అక్కడ కాలేజ్ ఫస్ట్ వచ్చింది మా అమ్మ టీచర్ ట్రైనింగ్ సెంటర్లో. వస్తే అక్కడి నుంచి మరి పెళ్లి చేసుకున్నది. మా నాయన కూడా టీచరే. ఆయన ఇద్దరు పెళ్లి చేసుకున్న తర్వాత మాకు నలుగురు సంతానం. నేను పెద్దవాడిని. మా చెల్లెలు ఒక ఆమె యాక్సిడెంట్లో చనిపోయింది. ఇంకా మిగతా ఇద్దరు, ఒక ఆయన అసిస్టెంట్, ఒక ఆయన ప్రొఫెసర్, ఇంకొక ఆమె డాక్టరు. నేను ఐపీఎస్ ఆఫీసర్ అయిన మిత్రులారా. మా తమ్ముడు ప్రొఫెసర్ అయిండు, మా చెల్లెలు డాక్టర్ అయింది. మా అమ్మ చిన్నగా ఉన్నప్పుడు ఏం చేసేది? కూలి పని చేసేది. మరి కూలి పని చేసేట ఆమె ఏక్ మజ్దూరీ కర్నే వాలి ఏక్ బాలిక आज एक आईपीएस ऑफिसर का मां बन गई. सोचो, एक मजदूरी करने वाली बालिका जो है, लड़की जो है, एक आईपीएस ऑफिसर का मां बन गई, एक प्रोफेसर का मां बन गई, एक डॉक्टर का मां बन गई. और ఒక ఎమ్మెల్యే का అత్త అయింది, ఎక్స్ఎమ్మెల్యే का అత్త అయింది. మా చెల్లెలు భర్త ఎక్స్ఎమ్మెల్యే.
इसीलिए एक लड़की सबा अंजुम शायद बोली यहाँ पे, बेटी बढ़ाओ बेटी बचाओ बेटी पढ़ाओ बेटी पढ़ाओ बेटा, सदा अंजुम या सबा अंजुम? सदा अंजुम बोली, महमूद भाई का बेटी है, कहाँ है महमूद भाई? तो నేను ఇక్కడ మీ అందరికీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మీకు ఏం సమస్యలు ఉన్నా మాకు చెప్పండి, మాకు చేతనంత కాదు చేసి. పొద్దున్నే ఒక సిస్టర్ వచ్చింది, మా ఇంటికి వచ్చింది, వచ్చి వాళ్ళ బిడ్డను తీసుకొని వచ్చింది. సార్ నాకు 45,000 రూపాయల ఫీ అవుతున్నాయి, నేను అందరు చుట్టాలను అడిగినా, పాలోళ్ళని అడిగినా, దోస్తులను అడిగినా అందరు కలిసి ఒక 30,000 కవర్ జమ చేసిండ్రు. ఇంకా నాకు ఆ 15,000 నాతో అయితలేవు అంటే నేను వరంగల్ ఒక ఆయనకు ఫోన్ చేసిన, చూడు భాయ్ నువ్వు ఎంత చేస్తావో కన్సెషన్ ఇప్పి, లేకపోతే మేమందరం కూలి పని చేసైనా ఆ అమ్మాయిని చదివిస్తామని చెప్పిన నేను. क्योंकि हर इंसान के अंदर एक ख्वाब होता है, चाहे वो लड़की हो लड़का हो, वो ख्वाब को जिंदा रखना हमारा फर्ज है। चाहे तुम बोटलेगुड़ा से हो, मुरलीगुड़ा से हो, बंगाली कैंप का कैंप 5 से हो, कहीं से भी हो, या रविंद्र नगर से भी हो, जो ख्वाब है उसको जिंदा रखना तुम्हारा फर्ज है। अगर वो जिंदा नहीं रहते तो तुम बेटी को क्यों पैदा किया, बेटे को क्यों पैदा किया, क्यों इस दुनिया को वो लोग लेके आए, क्यों लेके आए? लेके आने के बाद उसको पालना तुम्हारा फर्ज बनता है। न केवल पालना, उसका ख्वाब को उसको कामयाब बनाना भी तुम्हारा फर्ज बनता है। వాళ్ళ కలలు కూడా నిజం చేయాలి, వాళ్ళ కోసం కష్టపడాలి. అరే 1600 రూపాయల ఫీ కట్టడానికి కూడా డబ్బు లేని దీనమైన స్థితిలో మన కాగజ్ నగర్ పట్టణం ఉన్నదండి. ఒకసారి ఆలోచించండి, ఎక్కడ పోయిన రాజకీయ నాయకులు? వాళ్ళు దోచుకొని తిన్నారు, వాళ్ళు బంగారాలు కట్టుకున్నారు, వాళ్ళు పెద్ద పెద్ద కార్లు కొనుక్కున్నారు, వాళ్ళు బెనామీ కంపెనీలు పెట్టుకున్నారు. మన బిడ్డలు ఇప్పటికీ కూలి పని చేస్తున్నారు, దైగాల కూలి పని చేస్తున్నారు, కౌటాల కూలి పని చేస్తున్నారు. చదువుకోవాల్సిన అమ్మాయిలు వాళ్ళ పిల్లలేమో అమెరికాలో ఉంటారు, మన పిల్లలేమో అహోరాత్రులు కూలి పని చేసుకుంటా బతుకుతా ఉన్నారు. మన పిల్లలు ఎప్పుడు పోవాలి అమెరికా? మరి మన పిల్లలు ఎందుకు పోకూడదు అమెరికా? ఒక్కసారి ఆలోచించండి. సో నేను ఇక్కడ మీ అందరికీ ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, మీకు ఏం సమస్యలు ఉన్నా మాకు చెప్పండి, మాకు చేతనంత కాదు చేసి. పొద్దున్నే ఒక సిస్టర్ వచ్చింది, మా ఇంటికి వచ్చింది, వచ్చి వాళ్ళ బిడ్డను తీసుకొని వచ్చింది. సార్ నాకు 45,000 రూపాయల ఫీ అవుతున్నాయి, నేను అందరు చుట్టాలను అడిగినా, పాలోళ్ళని అడిగినా, దోస్తులను అడిగినా అందరు కలిసి ఒక 30,000 కవర్ జమ చేసిండ్రు. ఇంకా నాకు ఆ 15,000 నాతో అయితలేవు అంటే నేను వరంగల్ ఒక ఆయనకు ఫోన్ చేసిన, చూడు భాయ్ నువ్వు ఎంత చేస్తావో కన్సెషన్ ఇప్పి, లేకపోతే మేమందరం కూలి పని చేసైనా ఆ అమ్మాయిని చదివిస్తామని చెప్పిన నేను.
क्योंकि हर इंसान के अंदर एक ख्वाब होता है, चाहे वो लड़की हो लड़का हो, वो ख्वाब को जिंदा रखना हमारा फर्ज है। चाहे तुम बोटलागुड़ा से हो, मुरलीगुड़ा से हो, बंगाली कैंप का कैंप 5 से हो, कहीं से भी हो, या रविंद्र नगर से भी हो, जो ख्वाब है उसको जिंदा रखना तुम्हारा फर्ज है। अगर वो जिंदा नहीं रहते तो तुम बेटी को क्यों पैदा किया, बेटा को क्यों पैदा किया, क्यों इस दुनिया को वो लोग लेके आए, क्यों लेके आए? लेके आने के बाद उसको पालना तुम्हारा फर्ज बनता है। न केवल पालना, उसका ख्वाब को उसको कामयाब बनाना भी तुम्हारा फर्ज बनता है। వాళ్ళ కలలు కూడా నిజం చేయాలి, వాళ్ళ కోసం కష్టపడాలి. అరే 1600 రూపాయల ఫీ కట్టడానికి కూడా డబ్బు లేని దీనమైన స్థితిలో మన కాగజ్ నగర్ పట్టణం ఉన్నదండి. ఒకసారి ఆలోచించండి, ఎక్కడ పోయిన రాజకీయ నాయకులు? వాళ్ళు దోచుకొని తిన్నారు, వాళ్ళు బంగారాలు కట్టుకున్నారు, వాళ్ళు పెద్ద పెద్ద కార్లు కొనుక్కున్నారు, వాళ్ళు బెనామీ కంపెనీలు పెట్టుకున్నారు. మన బిడ్డలు ఇప్పటికీ కూలి పని చేస్తున్నారు, దైగాల కూలి పని చేస్తున్నారు, కౌటాల కూలి పని చేస్తున్నారు. చదువుకోవాల్సిన అమ్మాయిలు వాళ్ళ పిల్లలు అమెరికాలో ఉంటారు, మన పిల్లలేమో అహోరాత్రులు కూలి పని చేసుకుంటా బతుకుతా ఉన్నారు. మన పిల్లలు ఎప్పుడు పోవాలి అమెరికా? మరి మన పిల్లలు ఎందుకు పోకూడదు అమెరికా? ఒక్కసారి ఆలోచించండి. बच्चे हवाई जहाज नहीं चढ़ना, एक बार सोचो। क्यों हमारा बच्चे सात समंदर क्यों पार नहीं करना, एक बार सोचो। क्यों हमारा बच्चे अंग्रेजी में बात नहीं करना, एक बार सोचो। कौन है इसका गुनेगार, ఎవరు దీనికి బాధ్యులు? ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. అందుకొరకే పార్టీలకు అతీతంగా నువ్వు బీజేపీగా, బీఆర్ఎస్గా, కాంగ్రెస్గా, కమ్యూనిస్ట్ ఏదైనా కానీ పిల్లలు మాత్రం చదువుకోవాలి మిత్రులారా. అందుకొరకే మేము కష్టపడతాం బరాబర్. మీకోసం రాష్ట్రం అంతా కాదు దేశం అంతా తిరిగైనా మంచి మంచి ప్రోగ్రాంలు మన సిర్పూరు తాలూకాకు తీసుకొస్తాం, బరాబర్ తీసుకొస్తాం. ఇంకా ఇది ఓన్లీ शुरुआत है, ये तो सिंपल ट्रेलर है। आने वाले दिनों में यही एसपीएम ग्राउंड में बहुत बड़ा फैशन शो होगा, बहुत बड़ा जॉब मेला होगा। हमारे बच्चे यहां से सीधा शमशाबाद एयरपोर्ट जाएंगे, वहां से सीधा समुद्र पार करेंगे। ये मेरा वादा है आप लोगों के लिए। तब आज मिनाज भाई इतना मेहनत कर, मिनाज भाई और मुस्तफिज और सभी लोग जितने भी है, ये सभी लोग इतना जिम्मेदारी लेके ये सभी लोगों को कागज नगर शहर को परिचय किया। మిమ్మల్ని అందరినీ జులూస్లో ఎందుకు తీసుకొచ్చినామంటే మీకు చెప్పాలి. ప్రజలను కాగజ్ నగర్ ప్రజలకు పరిచయం చేయిస్తామంటే లారీ ఇచ్చేటోడు కూడా ఎక్కిపోతున్నాడు. ఏమవుతుందో ఉందో వీళ్ళకి వెనక నుంచి ఎక్కడ మళ్ళీ ఏం బెదిరింపులు వస్తాయి, ఎక్కడి నుంచి బెదిరింపులు వస్తాయి మీకు తెలుసు కదా, తెలుసా కదా?
ఈ ఏరియాను 20 సంవత్సరాల నుంచి ఎవడైతే బెదిరించిండో వాళ్ళ నుంచే మళ్ళీ బెదిరింపులు వస్తాయి. అరే నాన్న, పిల్లలనయ్యా, చిన్న పిల్లలు, వాళ్ళని ప్రపంచానికి పరిచయం చేయించాలి. నాకు బాగా గుర్తుంది మిత్రులారా, రొంపల్లి అని ఉంటుంది, మంగి పేరు విన్నారు ఎవరన్నా? మంగి, రొంపల్లి, గుండాల అని ఆసిఫాబాద్ నుంచి కొంచెం లోపల జంగల్ అని ఉంటుంది. అందులో నుంచి నేను ఆసిఫాబాద్లో ట్రైబల్ వెల్ఫేర్ కాలేజ్ పెట్టినప్పుడు అంజలి అని ఒక అమ్మాయి వచ్చింది. అంజలి, ఆ అంజలి మీలాగనే చాలా గొప్పగా మాట్లాడేది. సో అంజలిని ఒక 4-5 టెస్టులు పెడితే అంజలి పాస్ అయింది. పాస్ అయిన తర్వాత అంజలిని హైదరాబాద్లో మా ఆఫీస్కి తీసుకొచ్చి, అంజలి నీ పాస్పోర్ట్ ఇది అని పాస్పోర్ట్ చేతిలో పెట్టి $20,000 ఆమె చేతిలో పెట్టి విమానం ఎక్కువ అంజలి అని చెప్పేసి శంషాబాద్ తీసుకుపోయి విమానం ఎక్కించినాం. ఎక్కించిన తర్వాత వాళ్ళ నాయన అంతవరకు అంజలిని ఎప్పుడు కూడా నువ్వు ఊరి నుంచి బయటకే పోవద్దు, నువ్వు కాలేజ్ పోనే పోవద్దు, నువ్వు ఏం చేసినా నేను ఒకరిని తీసుకొచ్చినా వాడిని పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకో, లేకపోతే ఈ వాగులో పడేస్తాని డాగు పెట్టాడు. అలాంటి అంజలి ఎక్కడ పోయింది తెలుసా? విమానం ఎక్కి పోలండ్ పోయింది. పోలండ్ దేశం, రష్యా పక్కన పోలండ్, 7 గంటలు విమానంలో ప్రయాణం చేసి పోలండ్ ఒక్కతే పోయిందండి. పోయి 6 నెలలు అక్కడ పోలండ్ ప్రజలకు ఇంగ్లీష్ నేర్పించి వచ్చింది. పోలండ్ ప్రజలకు ఇంగ్లీష్ నేర్పించి వచ్చింది అంజలి. ఆమె శంషాబాద్ వాపస్ వచ్చిన తర్వాత వాళ్ళ నాయన ఆమె కాలు మొక్కిండు, అంజలి కాలు మొక్కిండు, బిడ్డ నేను ఏమనుకున్నారా, నువ్వు చదువు ఇంత పవర్ఫుల్ ఉంటుందని. అందరి లోపల ఒక అంజలి ఉన్నారు, మీ అందరి లోపల ఒక మమత ఉన్నది. సో అందుకొరకే రాబోయే రోజుల్లో ఇంకా బాగా हम आने वाले दिनों में और अच्छा करेंगे. आज कई गांवों से हमको रिप्रेजेंटेशन नहीं है, बंगाली कैंप से नहीं है और रविंद्र नगर से नहीं है और कागज नगर में भी कई बस्तियों से हमारे को रिप्रेजेंटेशन नहीं है. आने वाले दिनों में हर गली का जाएंगे, हर गांव जाएंगे, गांव जाके जो भी एलिजिबल है वो सभी लोगों को लेके आके हम विप्रो अजीम प्रेम जी के सामने जाके बोलेंगे, साहब ये देखो इस सिरपुर कागज नगर बहुत गरीब एरिया है, उसका आपको सहारा चाहिए करके आप सभी लोगों को कामयाब बनाए तक हम सोए नहीं सोएंगे करके बोलते हुए మరొకసారి మీ అందరికి కూడా జై Telangana. Thank you very much. అందరు కూడా దయచేసి మీరందరూ కూడా ఇప్పుడు పిల్లల్ని ఫెలిసిటేట్ చేయాలి. ఒక్కొక్కరిని ఫెలిసిటేట్ కదా, ఒక్కొక్కరు వస్తే మీరందరూ కూడా లైన్ ప్రకారం వస్తే మీ అందరు కూడా ఇక్కడ ఈ పెద్దలందరూ కూడా మీకు శాల్వాలు కప్తారు. దయచేసి ఆ శాల్వాలను జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఇది పెళ్లి యాత్ర కాదు, ఇది మీ అందరినీ చూడాలి జనాలందరూ. ఎందుకు చూడాలి? చూస్తే రేపు ఇవాళ ఇళ్ళ మాట్లాడుకుంటారు, ఎవరి అమ్మాయిలు, ఎవరి మమత, ఎవరి స్రవంతి, ఎక్కడి నుంచి వచ్చింది చింతకుంట అమ్మాయి, అసలు ఇంత ధైర్యంగా స్టేజ్ మీద మాట్లాడుతుంది.